నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్. మా దగ్గర ప్యూర్ జెర్సీ HF క్రాస్ ఆవులు అయితే 365 రోజులు మీకు అందుబాటులో ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా 20-30 ఆవులు అయితే నా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయి. మీరు వచ్చి 2-3 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మా బళ్ళు అయితే ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్టు ఇబ్బంది ఏమీ లేదు. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు, మేము మీ ఇంటికైతే ఆవులనైతే అప్పచెప్తాం. మీరు ఎవరైనా డైరెక్ట్గా రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూశారు కదా ఆవులు పాలు వచ్చి రోజుకి 2 పూటల మీద 12 లీటర్ల నుండి 24 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర అయితే మీకు దొరుకుతాయండి. ఎప్పుడు స్క్రీన్ మీద అయితే నా నెంబర్ పెడతాను. ఆవులు కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని వచ్చి కలుసుకుని మా ఫామ్ దగ్గరకు తీసుకురావటం అయితే జరుగుతుంది. జెర్సీ కానీ HF కానీ HF క్రాసులు కానీ మీకు అందుబాటులో అయితే ఆవులు ఉంటాయండి. నా దగ్గర ఇంకా ఆవులు చాలకపోతే పక్కనే ఇంకా మాకు 4-5 పల్లెల్లో ఉన్నాయండి. తీసుకెళ్ళి అవి కూడా చూపిస్తాం అనేది మీకు జరుగుతుంటుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. నెంబర్ 1 ఆవులు అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీకు ఆవులు ఇచ్చాక వారం రోజుల వరకు గ్యారంటీ అయితే ఇస్తామండి. మై వచ్చినా పాలు ఏదన్నా తేడా వచ్చినా దారి రాకపోయినా అన్నట్లకి పూచి అయితే మాదేనండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు వచ్చి పాలు అయితే చెక్ చేసి ఆవుల్ని బేరం చేసుకోవచ్చు. మీరు ఉండటానికి కూడా రూమ్లు అయితే మేమే అరేంజ్ చేస్తాం. అందులో మీకు మాయే రూమ్లు అవి ఉంటాయి. మీరు ఉండొచ్చు. 1-2 రోజులు ఉండాలన్నా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు మీకు. చూసుకోండి, ఈ టైప్ ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడు మీకు దొరుకుతాయి అందుబాటులో. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా వాతావరణానికి కూడా ఈ క్రాస్ బ్రీడ్ ఆవులండి సూట్ అవుతాయి. పాలు కూడా మన గేదె పాలులాగే తెల్లగా ఉంటాయి సార్. నెంబర్ 1 ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయి. వచ్చి చూసుకోండి.